క్రీస్తునందు అత్యంత ప్రియమైన వారులారా, గత దినములలో, గత రెండు దినాల్లో యేసుక్రీస్తు వారు గెత్సెమనే వనంలో చేసిన మూడు ప్రార్థనలను విన్నాం. అటు తర్వాత నిన్నటి దినాన ఆయన పైన చేసిన అక్రమ తీర్పులు, ఆయన పొందిన శిలువ శ్రమలు, ఆయనను అపహసించుట, గేలి చేయుట, ఈ ఉదంతాన్ని మనం చూసాం. ఇవన్నీ కూడా వరుస క్రమంలో క్రమానుగతంగా జరుగుతున్న కార్యక్రమాలు. నేటి దినాన యేసుక్రీస్తు వారు శిలువలో చేసిన ప్రార్థనలను గురించి మాట్లాడుకుంటూ ఉన్నాం. యేసుక్రీస్తు వారు శిలువలో, అంటే కలువరి శిలువలో మూడు ప్రార్థనలు చేశాడు. ఈ మూడు ప్రార్థనల్లో ఒకటి, మొట్టమొదటి ప్రార్థన లూకాసువార్త ఇరవై మూడో అధ్యాయం ముప్పై నాలుగో వచనంలో వ్రాయబడిన మాటల ప్రకారము, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనక వీరిని క్షమించుము అనేది. అటు తర్వాత రెండవ ప్రార్థన మత్తయి సువార్త ఇరవై ఏడు అధ్యాయం నలభై ఆరో వచనంలో రాయబడింది, నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివి అని. మూడవ ప్రార్థన లూకాసువార్త ఇరవై మూడో అధ్యాయము నలభై ఆరో వచనంలో, తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుచున్నాను అనే ప్రార్థన. క్రీస్తునందు ప్రియమైన వారులారా, ఈ మూడు ప్రార్థనలు యేసుక్రీస్తు వారు తన చివరి క్షణాల్లో చేసిన ప్రార్థనలు. ఈ మూడు ప్రార్థనల ద్వారా తండ్రికి తనకు ఉన్న సంబంధాన్ని, దేవునికి తనకు ఉన్న సంబంధాన్ని తెలియచేస్తున్న విషయాలు మనం చూస్తాం. అలాగే ఆయన శిలువ మీద వేలాడుతూ ఉన్నప్పుడు ఆయన పలికిన ఏడు మాటలను మనం చదువుతూ ఉంటాం. ఆ మూ ఆ ఏడు మాటల్లో మూడు మాటలు ప్రార్థనాపూర్వకంగా మాట్లాడతాడు, దేవునితో మాట్లాడతాడు. తర్వాతి నాలుగు మాటలు తన ప చుట్టూ ఉన్న ప్రజలతో మాట్లాడతాడు. ఒకటి తన తల్లితోనూ యోహానుతోనూ, అలాగే అక్కడున్న ప్రజలతోనూ మాట్లాడడం మనం చూస్తాం. ఈ విధంగా మూడు మాటలు, ఒకటేమో నేడు నీవు నాతో కూడా పరదేశంలో ఉందుమని దొంగతోనూ, ఆయన తల్లితోనూ, నాకు దప్పికవుతుంది అని ఆయన అక్కడున్న ప్రజలతోనూ, ఈ విధంగా చివరిగా సమాప్తమైంది అని చెప్పి విజయగర్వంతో వేసిన కేక ప్రజలందరితోనూ మాట్లాడినట్టుగా మనం చూస్తాం. క్రీస్తునందు ప్రియమైన వారలారా, ఈ ఏడు మాటలలో ప్రత్యేకంగా ఈ దినాన మొదటి మాట, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు, వీరిని క్షమించుము అనే మాటను కొద్ది నిమిషాలు ధ్యానించడానికి ప్రయత్నం చేద్దాం. ప్రియమైన వారలారా, ఆయన ఈ మాటలు పలుకుతూ ఉన్నప్పుడు మనం గమనించాల్సింది ఏమిటంటే, తండ్రి వీరేం చేస్తున్నారో వీరెరుగరు, వీరిని క్షమించుము అనే మాట. ఎవరు ఎవరు చేస్తున్నారు, ఏం చేస్తున్నారు అనేది మనం జాగ్రత్తగా పరిశీలిస్తే, యేసుక్రీస్తును సిలువ వేసిన వారిలో దాదాపు ఒక నాలుగు తెగల ప్రజలను మనం చూస్తాం. అక్కడ పరిసయ్యులు అంటే మేము పరిశుద్ధులము, మాకంతా తెలుసు, ధర్మశాస్త్ర ప్రకారం నడుచుకునే వాళ్ళము అని అనుకునేవాళ్ళు. రెండు సద్దుకయ్యులు. సద్దూకయ్యులు అంటే పునరుద్ధానం లేదని చెప్తూ మేము నీతివంతులము అని ప్రచారం చేసుకునే ప్రజలు. అటు తరువాత శాస్త్రులు, ధర్మశాస్త్రాన్ని ఔపాసన పట్టి ధర్మశాస్త్రాన్ని నిత్యము ధ్యానించేవాళ్ళు, శాస్ ధర్మశాస్త్రం ప్రకారము ప్రజలకు బోధించేవాళ్ళు. నాలుగవ తెగ యాజకులు, యాజకత్వం చేసేవాళ్ళు, దేవాలయాల్లో యాజకత్వం చేస్తూ దేవునిని నిత్యము తమ ఆరాధనలతో కొనియాడేవాళ్ళు. వీరు కాక రోమీయులు, రోమీయులు రోమ సైన్యం. ఈ రోమీయులను గురించి మనము పెద్దగా చెప్పుకోవాల్సిన పనే లేదు, కానీ ఎందుకంటే వారు జీతం కొరకు పనిచేసేవాళ్ళు, ప్రభుత్వానికి లోబడి పనిచేసేవాళ్ళు, ప్రభుత్వం ఏం చెప్తే అది చేయాలి వాళ్ళు. వాళ్ళు తర్వాత అమాయకులైన యూదులు కూడా అక్కడున్నారు. అమాయకులైన యూదుల చేత వాళ్ళు అబద్ధ సాక్ష్యం చెప్పించినట్లుగా మనకు తెలుసు. కాబట్టి ప్రియమైన వాళ్ళ, ఇన్ని తెగల ప్రజా సమూహము యేసుక్రీస్తు వారిని గుర్తించకుండా ఆయన మెస్సియాగా ఈ లోకానికి వచ్చాడన్న సత్యాన్ని వాళ్ళు అంగీకరించకుండా, వాళ్ళు ఆయనను అకారణంగా ద్వేషిస్తూ, ఆయనపై దూషణ మాటలు పలుకుతూ, ఆయనపై నేరారోపణ చేస్తూ, ఆయనను సిలువనెక్కించి ఆయనను చంపుతున్నాము అన్న విజయగర్వంతో వాళ్ళు ఉన్నారు. అటువంటి సమయంలో వారు కేకలు అరుపులు జయించాయి అని వాళ్ళు అనుకుంటున్న సమయంలో కూడా యేసు ప్రభువారు వారిని చూచి కోపపడలేదు, అసూయపడలేదు. కానీ వారిని చూచి తండ్రికి ప్రార్థన చేస్తున్నాడు. తండ్రి, వీరేమి చేస్తున్నారో వీరెరుగురు, కనుక వీరిని క్షమించుమని. ప్రియమైన వార్లరా, ఇది దేవుని హృదయం. క్షమాపణ అనే మాటకు నిర్వచనం యేసుక్రీస్తు వారే. ఈ యేసుక్రీస్తు వారు దేవుని హృదయాన్ని కలిగినవాడు. క్షమించటానికి అర్హుడైన దేవునికి ఆయన తన ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఆ ప్రార్థన, తండ్రి వీరేం చేస్తున్నారు వీరెరుగరు అనే ప్రార్థన. వారికి తెలీదు వాళ్ళు రక్షకుని చంపుతున్నాము అని. వారికి అటువంటి జ్ఞానము కలుగలేదు. కాబట్టి యేసుక్రీస్తు వారు వారి గురించి ప్రార్థన చేస్తున్నారు. ఈ క్షమాపణ అనే పదానికి నిర్వచనమే యేసుక్రీస్తు వారు అని మనం విన్నాం కదా. కాబట్టి యేసుక్రీస్తు వారు క్షమించమని ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఈ ప్రార్థన చేసే ముందుగా మనము ఒక్కసారి ముందుకు వెళ్ళాలి. మత్తయి సువార్తలో పద్దెనిమిదో అధ్యాయము ఇరవై ఒకటో వచనంలో పేతురు గారు ఒక ప్రశ్న అడుగుతాడు ప్రభువును. ప్రభువా, నా సోదరుడు నాకు విరోధంగా అపరాధం చేస్తూ ఉంటే ఎన్నిసార్లు అతన్ని క్షమించాలి అని. ఎన్నిసార్లు క్షమించాలి అని అడగడమే కాకుండా అతను ఒక దృఢ నిశ్చయానికి వచ్చినట్లుగా ఏడు సార్లు మట్టుకా అని కూడా అంటాడు. కాబట్టి ఇక్కడ అతని ఉద్దేశం ఏమిటంటే, పేతురు నేనేం చేయాలి అని ఆయన్ను అడుగుతూ ఉన్నాడు. రెండోది, పేతురు తనను తాను ఏ విధంగా బహిర్గతం చేసుకుంటున్నాడు అంటే, ఏ విధంగా ఎక్స్పోజ్ చేసుకుంటున్నాడు అంటే, తాను నీతివంతుడనైనట్టు, ఈ నా ఎదుటివాడు తన పట్ల నేరం చేసే స్థానం, ఎదుటివాడిని తప్పు చేసే స్థానంలో నిలబెట్టి నేను వాడిని క్షమించాలి కదా ఎన్నిసార్లు అన్నట్టు ఉంది. ఇది ఒక రకంగా పొరపాటు ప్రశ్న, ఒక రకంగా పొరపాటు ప్రశ్న. తను తాను నీతిమంతునిగా, ఎదుటివాడిని అపరాధిగా భావిస్తూ మాట్లాడిన మాట ఇది. నా పట్ల అపరాధం చేస్తే వాడిని ఎన్నిసార్లు క్షమించాలి అని. రెండోది, తనకు తానే డిక్లేర్ చేస్తున్నాడు ఏడు సార్లు కదా అని. ఈ ఏడు సార్లు అనే మాట ఎందుకు అంటున్నాడు అంటే, పేతురు ఏడు సార్లు క్షమించడానికి సిద్ధంగా ఉన్నాడు అన్నట్టుగా ఆయన మాట్లాడుతున్నాడు. ఎందుకంటే అది ధర్మశాస్త్రం ప్రకారం ఏడు సార్లు క్షమించవచ్చా అని. కానీ యూదుల రబ్బీలు నిర్ణయించిన మాట ఏమిటంటే ఏడు సార్లు మట్టుకు కాదు, ఒకడు అపరాధం చేస్తే, మన ఎడల అపరాధం చేస్తే వాడిని మూడు సార్లు క్షమించాలి అని. అప్పుడు ప్రభువారు చెప్తాడు, యూదుల ధర్మశాస్త్రం ప్రకారము రబ్బీల మాటల ప్రకారము మూడు సార్లు కాదు, నీవనుకున్నట్టు ఏడు సార్లు కాదు, కానీ డెబ్బది ఏడు ఏళ్ల మట్టుకు క్షమించాలి అంటాడు. డెబ్బది ఏడు ఏళ్ల మట్టుకు క్షమించాలి అంటే జీవిత పర్యంతము నీ ఎడల అపరాధం చేసిన వాడిని క్షమించాలి అని చెప్పి యేసుక్రీస్తు వారు పేతురు అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్తూ తన శిష్యులకు ఆ క్షమాపణను గురించి బోధించాడు. జీవిత పర్యంతము మన ఎడల అపరాధం చేసిన వాడిని క్షమించాలి అని చెప్పి. ఇంకొక మాట మనం వింటాం ఆ ప్రభు నేర్పిన ప్రార్థనలో, మా ఎడల అపరాధములు చేసిన వారిని మేము క్షమించిన ప్రకారము మా అపరాధములను క్షమించుము అనే మాట పరలోక ప్రార్థనలో మనం చేస్తూ ఉంటాం. కనుక మన ఎడల అపరాధం చేసిన వాడిని మనం క్షమిస్తేనే మన అపరాధాలు క్షమించబడతాయి అని చెప్పే ఒక చక్కని మాట, ఒక ఉపదేశం ఆ మాటలో ఉంది. కాబట్టి క్షమాపణ అనేది మనము ఇతరులకు చూపించవలసిన ప్రత్యేకమైన లక్షణం. అది ఈ క్షమాపణ ఎన్నిసార్లు అనేదానికి హద్దులు లేవు, ఎన్నిసార్లు అనేదానికి హద్దులు ఉండవు. ఎందుకంటే క్షమాపణ జీవిత పర్యంతం క్షమించాలి. రెండవది, ఎవరైతే క్షమించడానికి ఇష్టపడుతున్నారో, ఎవరు తమ హృదయంలో నిర్ణయించుకుంటారో వాళ్ళు ప్రేమించే హృదయం కలిగిన వాళ్ళై ఉంటారు. ప్రేమించే హృదయం కలిగిన వాళ్లకు హద్దులుండవు. ఈ ప్రేమకు హద్దులుండవు, క్షమ మాత్రమే కనబడుతుంది. కాబట్టి యేసు ప్రభు వారు మొట్టమొదటిగా తన శిష్యులకు లేకపోతే క్రైస్తవ లోకానికి ఉపదేశించిన సిద్ధాంతం ఏమిటంటే క్షమాపణ. ఈ క్షమాపణ మనము జీవించినంతకాలము మన ఎదుటి వారిని క్షమించాలి అనేది. కాబట్టి ఈ క్రైస్తవులు చూపించే ప్రేమకు హద్దులు లేవు అని మనం నమ్మాలి.
ఇక్కడ ఇంకొక మాట, స్టెపను స్టెపను రాళ్లతో కట్టి చంపబడుతూ ఉన్నప్పుడు, హింసించబడుతూ ఉన్నప్పుడు వారందరూ కలిసి ఆయన్ను గుంపుగా చేరి బాధిస్తూ హింసిస్తూ చంపుతూ ఉన్నప్పుడు స్టెపను మోకాళ్ల మీద పడి ఒక ప్రార్థన చేస్తాడు. వారి పాపములను వారి మీద మోపకుము అని, వారి మీద మోపకుము. కాబట్టి స్టెపను యొక్క క్షమా గుణం, యేసుక్రీస్తు శిష్యుడిగా స్టెపను యొక్క క్షమాగుణం మనం కలిగిన వారంగా ఉండాలి. ఈ స్టెపను యొక్క క్షమాగుణం కూడా లోకానికి మార్గదర్శకమే. యేసు ప్రభు వారి ప్రార్థన లోకాన్నంతటినీ క్షమించమని ప్రార్థన చేస్తే స్టెపను ఆయన చెప్పిన మార్గాన్ని ఆచరించి మనకు చూపాడు. కాబట్టి ఎవరైనా మేము క్రైస్తవులము, మేము క్రీస్తుని అంగీకరించేవారము అని భావించే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు తప్పనిసరిగా క్షమా హృదయాన్ని కలిగి ఉండాలి. క్షమ అనేదే సమస్తమైన దోషాలను హరించి వేస్తుంది అని. మరి యేసుప్రభు వారు సిలువలో చేసిన ప్రార్థనలో వీరిని క్షమించమని ఆ ఐదు ఆరు రకాల ప్రజలను గురించి చెప్పాడు కదా, వారి పాపాలు క్షమించబడ్డాయా అని మనం ఆలోచిస్తే పెంతెకోస్తు దినాన ఆయన చేసిన ప్రార్థనకు జవాబు లభించింది అని మనం నమ్మాలి. ఎందుకంటే పెంతెకోస్తు దినాన పరిశుద్ధాత్మ దేవుడు దిగి వచ్చాడు. అక్కడ మూడు వేల మంది మార్పు చెంది బాప్తిసం పొందారు. ఈ మూడు వేల మంది యేసుక్రీస్తు మన కొరకు సిలువలో రక్తం కార్చి చనిపోయి తిరిగి లేచాడు అని చెప్పే ఈ మూల పాఠాన్ని నమ్మారు కాబట్టి వాళ్ళు విశ్వసించారు. ఆ విశ్వాసముతో వాళ్ళు ఆచరించారు. కాబట్టి ప్రియమైన వారలారా, మనము మన ఎడల అపరాధాలు చేసిన వాడిని క్షమించాలి. యేసు ప్రభు వారు క్షమించారు. యేసు ప్రభు వారిని అనుసరించే వాళ్ళు క్షమించారు. మనం కూడా అట్టి క్షమా హృదయాన్ని కలిగి ఉండాలని ప్రభు పేరిట మన మీకందరికీ మనవి చేస్తూ ఉన్నాను. దేవుడు తన మాటలను మన వెనికిడులు దీవించునుగాక.